నమస్తే ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ, సామాజిక, ఆర్థిక విశ్లేషకులు మధుసూదన్ రెడ్డి గారు. వారితో మాట్లాడదాం. మధుసూదన్ రెడ్డి గారు నమస్కారం సార్.
నమస్తే ఓలే,
మధుసూదన్ రెడ్డి గారు ఎలా ఉన్నారు?
బ్రహ్మాండంగా ఉన్నా, నాకేమే హీరో.
ఓకే మధుసూదన్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ శాసనసభలో వైసీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు, ఆ పార్టీకి సంబంధించిన మిగతా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వీళ్ళందరూ కూడా ఏ విధంగా గవర్నర్ ప్రసంగానికి అడ్డు తగిలారో మనం చూసాం. గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానం సందర్భంగా Pawan Kalyan గారు నిన్న మాట్లాడారు, చాలామంది మాట్లాడారు. వైసీపీ తీరును చాలా తప్పుపడుతూ మాట్లాడిన పరిస్థితి మనం చూసాం. అసలు సభలో ప్రజాప్రతినిధులు ఎట్లా వ్యవహరించాలి, ఈ వైసీపీ వాళ్ళు చేసింది ఏంటి, భవిష్యత్తులో సజావుగా జరగాలంటే మీరేం చెప్తారు?
నేను మీకు మంచిగా చెప్తా, నీకు మనం చెప్పా, అది వైసీపీ పార్టీ కాదు, దాని పేరు యువజన శ్రామిక రైతు పార్టీ. మీ జర్నలిస్టులు తెలుసుకోవాల్సింది ఏంటంటే వైసీపీ పార్టీ కాదు అది, ఆ పార్టీ పేరు యువజన శ్రామిక రైతు పార్టీ. చివర రెడ్డి పెట్టుకున్నోడల్లా రెడ్డి కాడు, గుర్తుపెట్టుకో. చివర రెడ్డి పెట్టుకున్నోడల్లా రెడ్డి కాదు. రెడ్డి అంటే ఏంటో తెలుసుకో ఉండాలి. రెడ్డి అనే టైటిల్, నేను స్వచ్ఛమైన రెడ్డిని, పెద్ద కంటి రెడ్డిని, గర్వంగా చెప్పు.
మీరు మీరు కూడా రెడ్డే కదండి? అందరూ అట్లాగే అనుకుంటారు కదా.
నే అలా అనుకో కుదరదు. దీనికి మాకు ఒక రెడ్లకు ఒక చరిత్ర ఉంది, గోత్రాలు ఉంటాయి, ఇంటి పేర్లు ఉంటాయి. మాకు ఒక చరిత్ర ఉంది, మాకు ఒక హిస్టరీ ఉంది. హిస్టీరియా జబ్బు పెట్టినోడు చివరి రెడ్డి. ఇప్పుడు రఘువీరారెడ్డి రెడ్డి పెట్టుకున్నాడు కాదు, యాదవ కులస్తుడు. రెడ్డెప్ప రెడ్డి రెడ్డి పెట్టుకున్నాడు, అతను కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాడు. తర్వాత వాసిరెడ్డి సంస్థానం ఉంటుంది, లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఉంటుంది మంగళగిరిలో, వాళ్ళు రెడ్లు కాదు కమ్మలే. కొమ్మ కొమ్మారెడ్డి అని ఉంటుంది, వాళ్ళు కమ్మలే. అంటే
అంటే ఇంటి పేరులో రెడ్డి ఉంటే రెడ్డి కాదులేండి, అది తెలుసు. పేరు చివరిన రెడ్డి ఉంటే రెడ్డి.
రెడ్డి కాదు, ఎవడైనా పెట్టుకుంటాడు. అందువల్ల ఏంటంటే రెడ్లంటే త్యాగానికి, ధైర్యానికి, శౌర్యానికి ప్రతీక. త్యాగానికి శౌర్యానికి ప్రతీక. అందువల్ల ఏంటంటే మేము ఒక పరిరక్షణ దళం. అంటే ఇప్పుడు త్రివిధ దళాలు ఎలా ఉంటాయో దేశానికి, అట్ట గ్రామాలకి దళ సైనికులు అన్నమాట. ఇప్పుడు చివరి తోక పెట్టుకున్నాడు రెడ్డి ఎట్ట అవుతాడా అన్న కాదు,
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రెడ్డి కాదని చెప్
హండ్రెడ్ పర్సెంట్ కాదు. వాడి ఇంటి పేరు మా రెడ్లల్లో లేదు. వాడు చెప్పాల్సింది ఏ రెడ్డి, నేను చెప్తున్నాగా ఎప్పుడు కూడా.
మీరు మీరు మళ్ళీ వాడింటి పేరు వాడు వీడు అంటున్నారు. మీరు ఆయన మాజీ ముఖ్యమంత్రి అండి, ఒక పార్టీ అధ్యక్షుడు అండి.
నాకు అవసరం లేదు, నేను పెద్ద కంటి రెడ్డి, నేను ఈ భక్తులు నాకు తెలుసు, డూములు ప్రథమ భక్తులు.
మీరు అది చెప్తున్నారు కానీ మీరు గౌరవంగా మాట్లాడుతున్నారా లేదా?
గౌరవంగా ఇప్పుడు దొంగలకి గౌరవం ఇవ్వకూడదు.
స్వతంత్ర సమరయోధులకు గౌరవిస్తాం, గురువులకి గౌరవిస్తాం, దేశ సేవకులకి గౌరవిస్తాం. దేశాన్ని లూటీ చేసిన వాళ్ళకి గౌరవం అంటే అది తప్పు. పేదల భూములు లూటీ చేసిన వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. దేశ సంపదని కొల్లగొట్టిన వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. గనులు కొల్లగొట్టినటువంటి వాళ్ళు, జాతి సంపదని కొల్లగొట్టినటువంటి వాళ్ళు, జాతి ద్రోహులకి రెస్పెక్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. అందువల్ల ఆ పాయింట్ పక్కన పెడితే నేను గొప్పగా చెప్తాను, మనం ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నాం, శాసన నిర్మాణ వ్యవస్థ, తర్వాత న్యాయ వ్యవస్థ, పార్లమెంటరీ వ్యవస్థ, తర్వాత మనకి ఎగ్జిక్యూటివ్ వ్యవస్థ. ఇలా మనం అన్ని వ్యవస్థల్లో అత్యున్నతమైనటువంటి వ్యవస్థ శాసన వ్యవస్థ. శాసన వ్యవస్థని ప్రజల ద్వారా ఎన్నుకోబడి శాసనసభలకు వచ్చినటువంటి వ్యక్తులు శాసనసభలో ఎలా వ్యవహరించాలి, మార్గదర్శకులై ఉండాలి, ఎలా మాట్లాడాలి. దేశ భాషలందు తెలుగు లెస్స అన్నాడు ఎవరు? శ్రీకృష్ణ దేవరాయలు గారు. ప్రపంచ భాషల్లో కల్లా అందమైన భాష నా మాతృభాష, నా తెలుగు భాష. ఆ అందమైన భాషకి, ఆ నా మాతృభాషకి చెదులు పట్టించినటువంటి చండాలుడులు ఎవరు అని అంటున్నా నేను. మాతృభాషను చంపేసి, అమ్మ భాషను చంపేసి, ప్రపంచంలో పదహారణాల తెలుగు ఆడబొడుచులాగా పదహారణాల రూపాయి అన్నట్టు ప్రపంచ భాషల్లో కల్లా అందమైన భాష నా తెలుగు భాషని నాశనం చేసినటువంటి వాళ్ళు ఎవరు? ఈ మిడతల దండు కదా, ఈ కలికాల జగనాసురుడు ముఠా కదా, ఈ కలికాల కాలకేయుల ముఠా కదా. ఈ మిడతల దండు ఆంధ్రప్రదేశ్ నేల మీద సంచరిస్తూ మానవ రూపంలో సంచరిస్తున్న మృగాలు, క్రూర మృగాలుగా మారి భాషను చంపేశారు, మనుషులను చంపేశారు, మానవత్వాన్ని మంటగలిపారు, సకల సంపదలను లూటీ చేస్తూ ఉంటే శాసనసభని ఏ విధంగా మాట్లాడాలి, భావి భారత పౌరులను తీర్చిదిద్దాల ఉన్నటువంటి ఐకాన్లుగా ఉండాలి. ఒకప్పుడు శాసనసభలో తరిమెళ్ళ నాగిరెడ్డి గారు మాట్లాడుతూ ఉంటే శాసనసభ అంతా ఏం మాట్లాడతానని చూసేసాం. ఒకప్పుడు ఉమ్మడే శాసనసభలో జైపాల్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉంటే ఏం మాట్లాడతారు, రెండు కాళ్ళు లేనటువంటి వికలాంగుడైనటువంటి జైపాల్ రెడ్డి మాట్లాడుతూ ఉంటే చూస్తూ ఉన్నారు. మన నిండు సభలో ఎంకమనాయుడు గారు, ముప్పవరపు ఎంకమనాయుడు అసెంబ్లీ టైగర్గా పేరు తెచ్చుకున్నాడు. అదేవిధంగా ఇవాళ తెలంగాణ అసెంబ్లీలో కూనమనేని సాంబశివరావు ఏ విధంగా మాట్లాడుతున్నారో మనం చూస్తున్నాం. సభ్యులు ఒక్కొక్క భారత పార్లమెంట్లో తీసుకుంటే ఒక లాల్ కృష్ణ అద్వానీ గారు ఏ విధంగా మాట్లాడారో చూసాం. అదేవిధంగా మనకి వాజ్పేయి గారు భారత పార్లమెంట్లో ఇద్దరు ఎంపీలు ఉన్నప్పటికీ సాహిత్యంతో ప్రశ్నలు సంధించి ఇద్దరు ఎంపీలు ఉన్నటువంటి జనతా పార్టీ ఇద్దరు ఎంపీలతో ఆరంభ ఎనభై మూడులో ఉన్న వాళ్ళు కూడా భారత పార్లమెంట్లో ఉన్నటువంటి ఐదు వందల నలభై మూడు మంది సభ్యులు వాజ్పేయి గారు ఏం మాట్లాడతారా అన్నది. సభ్యుల సంఖ్య కాటి కంటే సంస్కారవంతమైనటువంటి భాష మాట్లాడి ప్రజల పక్షాన పోరాటిన యోధులు, యోధాను యోధులు ఎంతమంది ఎవరు. యాల పుచ్చలపల్లి సుందరరామిరెడ్డి గారు కమ్యూనిస్టు గాంధీగా పిలవబడినటువంటి పుచ్చలపల్లి సుందరయ్య గారు మాట్లాడుతుంటే అన్ని పార్టీలు కూడా సుందరయ్య గారికి చేతులెత్తి దండం పెట్టాయి. ఎమ్మెల్యేలు, నూతన ఎమ్మెల్యేలు ప్రశ్నలు ఏ విధంగా వేయాలా, ఆ ప్రశ్నలకు సమాధానం ఎలా రాబట్టాలా, నువ్వు ప్రశ్న ఎప్పుడైతే సంధిస్తావో మంత్రి మండలి కూడా అలర్ట్ అవుద్ది.
అంటే గత బడ్జెట్లో సరిగ్గా లేదంటారా వాళ్ళ హయాంలో?
బడ్జెట్ రాష్ట్రం మొత్తంగా ఉంటుంది బడ్జెట్. ఒలి గారు మీకు అర్థం కావటంలా. నేను అనే పాయింట్ ఏంటంటే సమన్యాయం ఉండాల, సమనా సమన సమన్యాయం ఉండాల, rule of law, equal of justice అన్నట్టు. ఇప్పుడు కొన్ని బ్యాక్వర్డ్ ప్రాంతాలు ఉంటాయి, ప్రధానంగా బ్యాక్వర్డ్ ప్రాంతాలు తీసుకోవాలి. అభివృద్ధి చెందిన వాళ్ళే నిధులన్నీ ఎత్తుకొని పోతా ఉంటే అభివృద్ధి చెందని నియోజకవర్గాల పరిస్థితి ఏంటి? అభివృద్ధి చెందిన వాళ్ళే నిధులన్నీ తినేస్తుంటే వెనకబడిన ప్రాంతాల పరిస్థితి ఏంటి? వాళ్ళకి అడిగే ధైర్యం లేకపోవచ్చు. దాన్ని ఎవడు దృష్టిలో పెట్టుకోవాలా? ఇవాళ నెల్లూరు జిల్లాలో వెనకబడిన ప్రాంతం ఏదన్నా ఉంటే ఉదయగిరి ప్రాంతం. సమన్యాయం ఉండాలంటుండా నేను. ఇవాళ కనిగిరి ఉంది, మార్కాపురం ఉంది, గిద్దలూరు ఉంది, ఈ వెనకబడిన ప్రాంతాలు, కందుకూరు ఉంది, ఇవన్నీ వెనకబడిన ప్రాంతాలు. సమనా సమప్రాతిథ్యంలో నిధులు కేటాయింపులు జరగాలని నేనంట అన్ని రంగాల్లో. తిక్కన సోమయాజి గారు పన్నెండు వందల ఐదు నుంచి పన్నెండు వందల ఎనభై ఎనిమిది వరకు జీవించాడు. ఆ తిక్కన సోమయాజి గారు ఆదికవి నన్నయ్య గారు రాసినటువంటి మహాభారతం రెండున్నర పర్వం చనిపోతే దాన్ని బుధస్కంధాలకు ఎత్తుకున్నటువంటి వాడు తిక్కన. నెల్లూరును పరిపాలిస్తున్న మనుమసిద్ధి రా ఆస్థాన కవి తిక్కన గారు పదిహేను పర్వాలు రాశాడు. అదే మనకి చెప్తాడు, సారపు ధర్మమున్ ఇమల సత్యము చేత పాపము చే బొంకుచే అని ఒక పడి చెడబారినదైన వ్యవస్థ దక్షులెవ్వారులు ఉపేక్షణ చేసిరి. విజ్ఞానవంతులు ఎవడైనా సరే చెప్పాలచున్న మాట కానీ చెప్పకపోతే వాడు కూడా జాతి ద్రోహి, నాలాంటోడు కూడా జాతి ద్రోహి అవుతాడు, నేను కూడా ధర్మానికి అన్యాయం చేసిన అవుతా.